అభివృద్ధి కాన్స్టిట్యున్సీకి ఒక రకంగా ఇప్పుడు చేస్తున్నాము. ఈరోజు ముఖ్య ప్రెస్ మీట్ ఏమంటే, మదనపల్లికి త్వరలో జిల్లా రాబోతుంది. అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి పెద్ద మనసుతో ఏమి ఉన్న వాస్తవాలన్నీ గ్రహించి మదనపల్లికి జిల్లా అయిపోతున్నారు. నేను మరొక్కసారి నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీ ప్రజలు అందరితో తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీ ద్వారా పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు సూపర్ 6 సూపర్ హిట్ చేశారు. ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా ఎత్తిపోయిన రాష్ట్రానికి గాడిలో పెట్టారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కిడ్నీలు అమ్ముకొని బతకాలని చెప్పి ఇంకా నెక్స్ట్ వైసీపీ వస్తే అని చెప్పి ఆలోచనతో ఉన్నారు. అటువంటి రాష్ట్రానికి పూర్తిగా రాజ్యాంగం ఇచ్చిన విలువలు కట్టుబడి ఉండేటట్టుగా చేస్తున్నారు. అదే కాకుండా రాష్ట్ర అభివృద్ధి ఒక పక్క జరుగుతుంది, సంక్షేమం ఒక పక్క ఉంది. 4000 పెన్షన్ ఇవ్వగలుగుతామా, 6000 పెన్షన్ ఇవ్వగలుగుతామా, 10,000 పెన్షన్ ఇవ్వగలుగుతామా, 15,000 పెన్షన్ ఇవ్వగలుగుతామా? ఈ రాష్ట్రం మొత్తం దివాళా తీసేసింది. శ్రీలంకను వెనిజులాకు మారు రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రము. ఆర్బీఐలో ఎక్కడైనా పూర్తిగా గుర్తింపు పోగొట్టుకున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం అనే పరిస్థితిలో, అటువంటి సందర్భంలో రాష్ట్రానికి గాడిలో పెట్టి ప్రతి నెల 1వ తేదీ జీతాలు ఇస్తూ, 1వ తేదీ పెన్షన్లు, ఒకవేళ 1వ తేదీ హాలిడే ఉంటే మీకు ఒకరోజు ముందు పెన్షన్లు ఇస్తూ, ఇదే కాకుండా మీకు తెలుసు లేదో మదనపల్లి కాన్స్టిట్యున్సీకి 21 కోటి రూపాయలు ప్రతి నెల పెన్షన్ రూపంగా ఇస్తారు. ఆ రోజున్న మంత్రి మిథున్ రెడ్డి గారు వీళ్ళ స్వార్థం చూసుకున్నారు కానీ మదనపల్లి అభివృద్ధి కానీ మదనపల్లి జిల్లా కోసం కానీ మాట్లాడిన దాఖలాలు కానీ మాట్లాడిన విషయాలు కానీ ఈరోజు సూటిగా చెప్పాలంటే రాజకీయ వ్యవస్థలో ప్రతి కాన్స్టిట్యున్సీకి ప్రతి పంచాయతీకి ఏదో ఒక రూపంగా దానికి మనము ప్రాణం పోసే అవసరం వస్తుంది, సందర్భం కలిగి వస్తుంది. అదే సందర్భంగా రాయచోటి నాయకులు సక్సెస్ఫుల్గా జిల్లా తెచ్చుకోగలిగారు కానీ మదనపల్లికి చెందిన నాయకులు కానీ ఎంపీ గారు కానీ ఇంకా ఎక్కడ కానీ మాకు జిల్లా మదనపల్లికి అడిగితే ఇంకా మా మంత్రి పదవి వెళ్ళిపోతుందని చెప్పి ఎక్కడ కూడా అడిగిన దాఖలాలు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు 2024 మన జరిగిన సార్వత్రిక ఎలక్షన్లో వచ్చి మదనపల్లిలో చాలా స్పష్టంగా మాటిచ్చారు. ఏమని? జిల్లా ఇస్తాం.
అదే క్రమంగా ఈరోజు ఏదైతే కమిటీస్ పనిచేస్తున్నాయో ఆ కమిటీస్ ఇంపార్టెన్స్ మదనపల్లి ఉంది అని చెప్పి ఒక కార్యాచరణ తీసుకొని వచ్చింది. త్వరలో ఏదో ఒక రూపంగా మదనపల్లికి జిల్లా ఇస్తారని చెప్పి పూర్తిగా ఆశతో తప్పకుండా మదనపల్లి 3 లక్షల మంది ఆశ. దీనికి నిత్యం నిరంతరం మా ఏదైతే పీలేరు ఎమ్మెల్యే గారు అన్న కిషోర్ అన్న గారు మేము కలిసి పోరాడుతున్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సముచితంగా ఉన్నారు, చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే ఆయన చిత్తూరు జిల్లా వాసి, రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో ఒక కార్యాచరణ ఒక ఎలా ఎక్కడ ఏ అవసరం కలిగిన భారతదేశంలోనే ఎవరైనా the best chief minister ఉన్నారు, పూర్తి స్థాయి అవగాహన మంచి చెడ్డంతా తెలుసుకున్న మనిషి ఎవరన్నా ఉన్నారంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు.